హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా ఫ్రెండ్ అయితే చికెన్ ఊరగాయ తయారు చేశారని చెప్పాను కదా, దాన్ని అయితే ఈరోజు టేస్ట్ చేయబోతున్నాడు. చికెన్ ఊరగాయ ఎలా ఉంటుందని టేస్ట్ మనకి చెప్పబోతున్నారు. పీసెస్ చూపిస్తున్నాడు, పీస్ రఫ్గా ఉందా సాఫ్ట్గా ఉందా అనేసి. ఫ్రెండ్స్, నాకైతే ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉంది, నేను కూడా టేస్ట్ చేయాలనుకుంటున్నాను. కాకపోతే నా ప్రాబ్లం ఏంటంటే నేనే వీడియో తీస్తున్నాను, తనైతే టేస్ట్ చేస్తున్నాడు. నేను ఈ ఈ వీడియో అయిపోయిన తర్వాత నేను కూడా టేస్ట్ చేసి నా ఎక్స్పీరియన్స్ కూడా మీ మీతో పంచుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు కానీ ఈ చికెన్ ఊరగాయ ఆర్డర్ కావాలంటే స్క్రీన్ మీద ఉండే ఈ నెంబర్కి ఆర్డర్ పెట్టచ్చు ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ అయితే ఇప్పుడు ఏం చెప్తాడో చూద్దాం. సూపర్గా ఉందని చెప్తున్నాడు. నిజంగా సూపర్గా ఉంటుంది. నేను కూడా టేస్ట్ చేస్తాను ఖచ్చితంగా, చేసి మీకు నా ఎక్స్పీరియన్స్ చెప్తాను ఫ్రెండ్స్. మన వీడియోస్ కానీ మీకు నచ్చుంటే like, share and comment, bell icon నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకెంతో.